అందరికీ నమస్కారం. ప్రకాష్ గారు చెప్పినట్లుగా ఆయన చనిపోవటానికి కరెక్ట్గా ఒక వారం ముందు నేను, పూర్ణచంద్ర గారు, ప్రకాష్ గారు, మరో ఇద్దరు గౌరవనీయ సభ్యులు అందరం కలిసి వెంకట సుబ్బయ్య గారి ఇంటికి వెళ్ళటం జరిగింది. చాలా ఆప్యాయంగా మాట్లాడాం. ఎంతో దగ్గరి పలుకులు మా మధ్య జరిగినాయి. చాలా ధైర్యం చెప్పాం. ఆయన చాలా ధైర్యంగానే ఉన్నారు. ఆ మరుసటి రోజు డయాలసిస్ కూడా వెళ్ళాలని చెప్పారు. మాతో పాటే ఒక అల్పాహారం తీసుకున్నారు. చాలా చిత్రంగా వారం రోజుల్లో పరిస్థితి విషమించి ఈ రకమైన వార్త వినాల్సి వస్తుందని వెంకట సుబ్బయ్య గారు చాలా సౌజన్యశీలి. ఒకసారి నేను ఆయన గుడివాడలో ఆర్డీఓగా పనిచేస్తున్న రోజుల్లో ఆయన చోటు వెళ్ళాను, ఉన్నారని తెలిసి అందరితో పాటే నేను కూడా ఒక స్లిప్ పంపించాను లోపలికి. అలా చాలామందిలో ఉపయోగపడుతుంది, ఆయన దేహం అనేక మందికి ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా వారికి కృష్ణా జిల్లా రచయితల సంఘం పక్షాన, ప్రపంచ తెలుగు రచయితల సంఘం పక్షాన నివాళులు.